మీరెప్పుడైనా ఆలోచించారా, చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుందో? అది నరకలోకమా, స్వర్గలోకమా? లేదు, మూడో లోకం పితృలోకం అన్నది ఉందని గరుడ పురాణం చెబుతుంది. పూర్వీకుల ఆత్మలు పితృలోకంలో నివసిస్తాయి. ఇది స్వర్గం కన్నా దిగువ, నరకం కన్నా పై భాగంలో ఉంటుంది. అంటే మధ్యలో ఉన్న ఆధ్యాత్మిక లోకం. అక్కడ ఆత్మలు భౌతిక శరీరం లేకుండా సూక్ష్మ శరీరంలో జీవిస్తాయి. వారికి ఆకలి, దాహం ఉంటాయి, కానీ వారు ఏమీ స్వీకరించలేరు. అందుకే మనం చేసే పిండ ప్రదానం, శ్రద్ధాకర్మల ద్వారా వాళ్లకు ఆకలి తీరుతుంది. పుణ్యాల పరంగా ఆత్మలు కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని దశాబ్దాల వరకు అక్కడే ఉంటాయి. పితృలోకంలో ఉన్న ఆత్మలు మనం చేసే ప్రతి శ్రద్ధా కర్మలను, ప్రతి నమస్కారాన్ని చూస్తూ ఉంటాయి. అందుకే పితృకర్మలు మనం బాధ్యతగా చేయాలి. వీటి ద్వారా కేవలం ఆత్మలకు విశ్రాంతి కాకుండా మన కుటుంబానికి శుభాన్నిచ్చే ఆశీర్వాదాలు కూడా వస్తాయి. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన